హాయ్ అండి అందరికీ. ఈరోజైతే chicken kurma with chapati. Chicken kurma చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇవైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం డైలీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఈ కుర్మా రైస్లోకి, చపాతీలోకి, పులావ్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఒక అరకిలో చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే నీట్గా క్లీన్ చేసి పక్కన అయితే పెట్టేసుకుందాం. ఈ కుర్మా కోసం మసాలాలకి ఏమేమి కావాలో చూసేద్దామండి. దానికోసం అయితే రెండు స్పూన్లు గసగసాలు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి రెండు స్పూన్లు. జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలండి ఒక ఏడెనిమిది. దాంట్లోనే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. నేనైతే పేస్ట్ చేశానండి, ఇలా అయితే వచ్చింది. మనకి గ్రేవీ కోసం అయితే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇది కొంచెం కోర్స్గా అయితే పేస్ట్ చేశాను. అలాగే ఒక టమాటా కూడా తీసుకొని ఇలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసి ఆయిల్ పోసానండి. ఆయిల్ అయితే హీట్ అయింది. దీంట్లో ఇప్పుడు హోల్ గరం మసాలా వేస్తున్నాను. దానికోసం లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం సాజీరా అయితే వేసాను. ఇవైతే ఫ్రై అవుతున్నాయండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద అయితే వేసేసాను. దీన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇదైతే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఇది తొందరగా మాడిపోతుందండి హై ఫ్లేమ్లో పెడితే. సిమ్లో పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఇది మంచిగా కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి అండి. ఇట్లా ముద్దలాగా దగ్గర పడుతుంది చూడండి, ఫ్రై అవుతుంది చూడండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. ఈ టమాటా కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మంచి అరోమా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చివాసన పోయేదాకా అయితే మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇవి ఎంత మంచిగా ఫ్రై అయితే మనకి కుర్మా అంత టేస్ట్ వస్తుంది.
దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా టమాటా ఉల్లిపాయ చూడండి దగ్గరికి అయితే అయిపోయినాయి మనకి. ఇది కూడా ఫ్రై అయిపోయినట్టే టమాటా అయితే. ఇలా అయితే సరిపోతుంది. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, ధనియాలు వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. దీన్ని కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిందంటే మనకి గ్రేవీ చాలా బాగుంటుంది కుర్మా. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి, క్లిప్ అయితే మిస్ అయింది. ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి మనకి ఫ్రై అవుతున్న కొద్దీ ముద్దలాగా అయితే అవుతుంది మసాలా. ఇట్లా దగ్గర పడుతుందండి మనకి ఫ్రై అయ్యేటప్పుడు తెలుస్తుంది. చూడండి ఎంత దగ్గరికి వచ్చిందో. ఇప్పుడైతే ఇది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా మొత్తం వేసేస్తున్నాను. వేసి ఆ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చికెన్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మన రుచికి తగినంత కారం కూడా ఇప్పుడు వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అవన్నీ ఇప్పుడు వేసుకోవాలి, ముక్కలకు బాగా పడతాయి. ఇవన్నీ మంచిగా అయితే కలుపుకోవాలి. ఈ మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి చికెను. మొత్తం అయితే బాగా పట్టించుకోవాలి ఇట్లా చికెన్కి. మొత్తం అయితే కలిసిపోయిందండి. దీనికి మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఇట్లా మగ్గనిచ్చాలి. చూడండి ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత చికెన్ అయితే ఇలా వచ్చింది. దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇనికి ఇట్లా అయితే అయిపోయింది. ఇప్పుడు మనము గ్రేవీకి తగిన వాటర్ అయితే ఇప్పుడే వేసుకోవాలి. మనకు ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. నాకైతే ఇన్ని వాటర్ సరిపోతాయి. ఈ వాటర్ అంతా వేసి ఇప్పుడైతే ఓ ట్వంటీ మినిట్స్ అయితే చికెన్ మంచిగా ఉడికించుకోవాలి.
ఈలోపు చపాతీలు అయితే తయారు చేస్తానండి. నేను ముందుగానే చపాతీ కోసం పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, బాగా అయితే పిండి నానిందండి. ఇప్పుడు ఇంకా చపాతీలు అయితే తయారు చేసేసుకుంటున్నా. మనకు ఆ chicken curry అయ్యేలోపు చపాతీలన్నీ రుద్దేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇంతేనండి, ఓ పక్క చికెన్ రెడీ అవుతున్నప్పుడే చపాతీలన్నీ తయారు చేసేసుకుంటాను. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వంటలతో నేను మన ముందు మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. మన ఛానల్లో చాలా సింపుల్గా చేసుకునే వంటలే ఉంటాయండి. సింపుల్గా తొందరగా అయిపోయే వంటలే ఉంటాయి ఎక్కువ. ఇంకా చపాతీలు అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇంకా చపాతీలన్నీ రెడీ చేసేసాను. ఇప్పుడు మనకి కర్రీ ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాం. ఆల్మోస్ట్ ఇప్పటికి చికెన్ అయితే ఉడికిపోయి ఉంటుంది. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇదంతా ఒకసారి అయితే మంచిగా కలిపేసుకున్నాను. చికెన్ అయితే చాలా బాగా కుక్ అయిందండి. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. నాకు ఈ మాత్రం గ్రేవీ అయితే కరెక్ట్ సరిపోతుందండి, చిక్కగా ఉంది గ్రేవీ కూడా. ఇప్పుడు దీంట్లో కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఫైనల్గా. అలాగే దీంట్లో కొంచెం కసూరి మేతి వేస్తే మంచి స్మెల్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కసూరి మేతి అయితే వేస్తున్నాను. మొత్తం అయితే ఒకసారి మంచిగా కలిపేస్తున్నాను. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది, చిక్కగా ఉంది కుర్మా. ఇంక ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కుర్మా అయితే మన ఇంట్లో ఉన్న వాటితోనే. చూడండి, పెద్ద మసాలాస్ కూడా అవసరం లేదు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఈజీగా తింటారు. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీలు అయితే తయారు చేసుకుందాం.
చపాతీలు కూడా ఇంక మనకైతే రెడీ అయిపోయాయండి. అన్నీ ఇట్లా చేసి పెట్టుకున్నామంటే తొందరగా chicken curry అండ్ చపాతీ ఈజీగా చేసేసుకోవచ్చు. చపాతీలు కూడా మనకి రెడీ అయిపోయాయండి. ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ కుర్మా చపాతీ. ఈ కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.